Hello hi friends, welcome to my channel Gunavathi lifestyle. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తే మీ అందరికీ thank you అండి, thank you so much. రాత్రి అయితే చాలా బీభత్సంగా గాలి అయితే వచ్చిందండి. ఈ గాలితో పాటు ఫస్ట్ అయితే చినుకులు పడ్డాయి. లైట్గా గాలి తోలుతూ పెద్ద పెద్ద చినుకులు పడ్డాయి. వర్షం వస్తుందేమో అనుకున్నా కానీ వర్షం అయితే రాలేదు, కానీ బీభత్సంగా గాలి అయితే వచ్చింది. గాలి అంటే సన్నా బన్నా గాలి అయితే కాదండి. నా లైఫ్లో అయితే కువైట్లో ఫస్ట్ టైం గాలి దుమ్ము లేస్తుందని చూశాను, కానీ బయట ఉండి అనుభవిస్తూ దారింటూ వెళ్తూ అయితే అనుభవించింది అయితే ఫస్ట్ టైము. బ్యాక్గ్రౌండ్లో మీకు గాలి సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. నేనైతే ఇది వాయిస్ ఓవర్ ఇచ్చాను. విపరీతంగా గాలి అయితే వస్తుందండి. అసలు మనుషులు కూడా కొట్టుకొని వెళ్ళిపోతారేమో అన్నట్టు అసలు కళ్ళల్లో దుమ్ము భరించలేకుండా వస్తుంది. అలాగే మీకు చూపించాలని అయితే నేనైతే ఈ వీడియో తీశాను. కాకపోతే చాలా అంటే చాలా దుమ్ము అయితే వచ్చిందండి, విపరీతంగా దుమ్ము అయితే వచ్చింది. అలాగే వెళ్తూ ఉండంగా నాకైతే రాత్రి అయితే తల పగిలింది. అలా పగిలింది అనుకుంటున్నారా? పగిలిందంటే రాత్రి కుర్చీ అయితే ఆ గాలిలో ఎటు నుంచునో వచ్చి నా తల పైన పడిందండి వెళ్తూ ఉంటే. అలా నా తల అయితే ఇప్పుడు దిమ్మ.